ఎన్ని రోజులైంది నాటు పెట్టి?
నెల అవుతుంది సార్. ఇప్పుడు స్టార్టింగ్ అయింది. నేను పొద్దుగాల వేరే రకం మందు తీసుకుపోయినా సెట్ దగ్గర. అయితే వరాలు సాఫ్ చేద్దామని చేస్తామంటే పోయి చూసేలకు పిచ్చిలేసింది. రెండు వరాలు కోసిన, ఈ కర్రలు ఎక్కువ నచ్చిన మళ్ళా మందు చల్లలే ఇక.
గడ్డి మందు కొట్టిన వరాలకి ఏమన్నా?
గడి మందు లోపల కొట్టిన, లోపలికి నడి పొలంలో కాదు.
ఈరోజు శంకరంపేట ఆర్ మండలంలో ఈ ఫర్టిలైజర్ ఇన్స్పెక్షన్ వెరిఫికేషన్ సిస్టమ్ ద్వారా ఒక 5 షాపులు మాకు రావడం జరిగింది వెరిఫికేషన్ చేయడానికి. DCMS Gavvalapalli, DCMS Rudraram, Visweswara fertilisers, తర్వాత DCMS మనకు PACS Maduru, ఒకటి ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం చిన్న శంకరంపేట. అయితే ముఖ్యంగా ఇది ప్రతి వారం మాకు 5 షాపులు రావడం అంటే ఒక ఏవోకు 10 షాపులు వస్తాయి. ఇది ఎందుకు అంటే ఈ ఫర్టిలైజర్ అనేది యూరియా కానీ కాంప్లెక్స్ కానీ ఈ పాస్ మిషన్ ద్వారానే రైతులకు ఇవ్వవలసి ఉంటుంది. అలా ఇవ్వని పక్షంలో వాళ్ళని అంటే వేరియేషన్ ఏమైనా ఉంటే తగిన చర్యలు తీసుకోవడానికి, తర్వాత మూమెంట్ ఎలా అవుతుంది, ఫర్టిలైజర్ మూమెంట్ స్లోగా ఉందా, ఎక్కువ మొత్తంలో రైతులు తీసుకెళ్తున్నారని చూడడానికి, తర్వాత రైతులు అధిక మొత్తంలో యూరియాని కానీ కాంప్లెక్స్ ఎరువులు వాడినప్పుడు ఏమవుతుందంటే చీడపీడల ఉధృతి ఎక్కువై మళ్ళీ మనం ఈ క్రిమి సంహారక మందులు కొట్టడం వల్ల ఖర్చు పెరిగి దిగుబడి కూడా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మోతాదుకు మించకుండా యాజమాన్య పద్ధతులు, రసాయనిక ఎరువులు ఎంత మోతాదులో వాడాలో అంత మోతాదులో వాడుకుంటే దిగుబడి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. రైతులకు కూడా మా సలహా సూచన ఏంటంటే మీరు వచ్చేటప్పుడు ఆధార్ కార్డు తీసుకొని వచ్చి మీకు తగినంత మీ ఎకరానికి 2 బస్తాల యూరియా, 1 బస్తా DAP, లేకపోతే 2 బస్తాల యూరియా, 2 బస్తాల కాంప్లెక్స్ ఎకరానికి మస్తు అవుతుంది. అది అవి తీసుకున్న తర్వాత అంతకు మించి ఎక్కువ వాడితే ఏమైందంటే మనకు ఎక్కువ ఈ చీడపీడల ఉధృతి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మానిటరింగ్ అంటే ఈ ఈపాస్ మిషన్ ద్వారానే మనం సేల్స్ కండక్ట్ చేయాలి. ఇది మనకు ఢిల్లీలో ఉన్న మినిస్ట్రీ కూడా వాళ్ళ డాష్ బోర్డులో చూడొచ్చు. ఈరోజు ఈ DCMS గవ్వలపల్లిలో ఎంత స్టాక్ ఉంది, ఎంత అయిపోతుంది అనేది వాళ్ళకు సమాచారం ఉంటుంది. కాబట్టి దాని ప్రకారంగానే సేల్స్ జరగాలి. అట్లా జరగని పక్షంలో వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకొని లైసెన్స్ కూడా సస్పెండ్ చేయడానికి వెనుకాడమని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.